హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Raji homely kitchen. ఈరోజు వీడియోలో మునక్కాయ వేపుడుని చాలా రుచిగా అన్నంలోకి కలుపుకునే విధంగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈజీగా అండ్ క్విక్గా చేసుకునే రెసిపీ అనమాట. బిగినర్స్ ఎవరైనా ఇంతకుముందు ప్రీవియస్లీ ఈ రెసిపీని చేయకపోయి ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుంటుందన్నమాట. సో మరి లేట్ చేయకుండా ఈ మునక్కాయ వేపుడు తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను మూడు మునక్కాయల్ని తీసుకున్నానండి. ఎప్పుడైనా మనం మునక్కాయ వేపుడు చేసుకునేటప్పుడు ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ సైజులో ఉండే మునక్కాయలు అయితే మనకి ఫ్రై అనేది టేస్టీగా ఉంటుంది, కొంచెం గుజ్జు కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కల్ని మరీ పెద్దగా కాకుండా ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు కారం అన్నీ కూడా మునక్కాయ ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. సో చూడండి, అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఎక్కువ వాటర్ వేయకుండా ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఫ్రెండ్స్, ఈ మునక్కాయలు ఉడికేలోపు మనం ఈ ఫ్రైలోకి ఒక పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఏడెనిమిది వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా పుట్నాల పప్పును కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద ఈ దినుసులన్నిటిని కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ వేగాక ఇందులోకి మీకు కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఈ దినుసులన్నీ బాగా వేగేంత వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఈ పొడికి సరిపడా ఉప్పును వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మునక్కాయ ముక్కలకి సరిపడా ఉప్పు వేసాం కాబట్టి చూసి కొద్దిగా వేసుకొని కోర్స్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి మునక్కాయ ముక్కలు అనేది ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడుకుతాయండి. ఎప్పుడైనా మనం మునక్కాయ వేపుడికి మునక్కాయలు అనేది ఎక్కువ ఉడకకూడదండి. ఎక్కువ ఉడికితే మనం ఫ్రై చేసుకునేటప్పుడు చిదరైపోతాయి అన్నమాట. ఈ మునక్కాయ ముక్కలు ఎయిటీ పర్సెంట్ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని వడకట్టుకోండి. నెక్స్ట్ ఈ ఫ్రైలోకి ఇక్కడ నేను మీడియం సైజుగా ఉండే ఒక నాలుగైదు ఉల్లిపాయలని తీసుకొని ఇలా పొడువు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఈ ఫ్రైలోకి ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఫ్రై తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడంత జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఆ తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేపుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేది ఎక్కువ వేయకూడదండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వేగాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి మునక్కాయ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి మునక్కాయ ముక్కలన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మునక్కాయల్ని రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. అప్పుడే మునక్కాయ ముక్కల్లో పచ్చివాసన ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. సో చూడండి, ఇలా బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి కారపొడిని వేసుకోండి. ఇప్పుడు ఈ కారపొడి మొత్తం కూడా ఫ్రైలో కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ వేపుడు తయారైందండి. ఈ మునక్కాయ వేపుడిని వేడివేడి అన్నంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పుచారులోకి కానీ సైడ్ డిష్గా తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన రాజీస్ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.